శ్రీమాత్రే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదానంద సమారంభాం మదనానందదీపితం శ్రీకృష్ణమాధవోపేతం గురుమండలమాశ్రయే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు స్వాగతం. వృషభ రాశి. ఈ పన్నెండు రాశులలో మంచి రాజయోగం కలిగినటువంటి రాశి ఏదైనా ఉన్నదయ్యా అంటే అది వృషభ రాశి. చాలా మంచి ఫలితాలు కలుగుతున్నాయి ఈ యొక్క డిసెంబర్ మాసంలో. ఏ పనైనా కూడా వారు చేపడితే అవలీలగా చేసేటువంటి శక్తి వారికి ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి వారు సామాన్యంగా ఆకర్షణంగా ఆకర్షణీయంగా ఉంటారు. ఎందుకంటే వారి యొక్క రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు ఆకర్షణానికి అదేవిధంగా మనస్సుకు కారకుడు కాబట్టి వీరు ప్రతి పనిని కూడా అత్యంత శ్రద్ధతో అదేవిధంగా నిబద్ధతతో చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొద్దిగా కష్టపడితే వీరు చేసుకునేటువంటి పనులన్నీ కూడా విజయం ప్రాప్తి అవుతుంది. అదేవిధంగా తీసుకునేటువంటి నిర్ణయాల పట్ల ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ నెలలో వీరికి మంచి ప్రోత్సాహకరమైనటువంటి ఆదాయ వనరులు సమకూరుతాయి. అదేవిధంగా బంధువులతో స్నేహితులతో కలుస్తారు. అదేవిధంగా ఈ యొక్క డిసెంబర్ మాసంలో వీరు శుభకార్యాలు తలపెట్టేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. యజ్ఞ యాగాదులలో పాల్గొనేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులు మంచి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా వ్యాపారస్తులకి మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ నెలలో వీరికి ధనలాభం వచ్చినప్పటికీ కూడా వారికి ఎంతైతే ధనం వస్తుందో దానికి సరిపడేటువంటి ఖర్చు కూడా సిద్ధంగా ఉంటుంది. అటు వ్యయము ఎక్కువగా ఉండదు, అదేవిధంగా లాభము కూడా ఎక్కువగా ఉండదు. పూర్తిగా ఎక్కడ వచ్చినటువంటి డబ్బు అక్కడ ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా అకాల భోజనం చేసేటువంటి అవకాశము, రుణమూలకంగా అంటే అప్పుల ద్వారా కొద్దిగా మానసిక అశాంతి ఏర్పడము, అదేవిధంగా పరుల చేత మోసపోవుట, నమ్మిన వాళ్ళ చేత మోసపోవుట అనేటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. రుణాలు తీసుకున్న వారి దగ్గర నుండి ఒత్తిడి తీవ్రమై ఆ రుణాలు చెల్లించడానికి కొద్దిగా కష్టపడాల్సి వస్తుంది. ఈ డిసెంబర్ నెల పదిహేనవ తారీఖు తర్వాత నుండి కొద్దిగా మార్పులు ఏర్పడేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఈ వృషభ రాశి వారు ప్రతిరోజు శ్రీరామ రక్ష స్తోత్రము, అదేవిధంగా రుణ విమోచన అంగారక స్తోత్రము అని చెప్పేసి ఉంటుంది. అది పారాయణ చేయడం ద్వారా, ఏదైనా దేవాలయ దర్శనం చేయడం ద్వారా వీరికి ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. అదేవిధంగా వీరు కెంపు అనేటువంటి స్టోన్ని ధరించడం ద్వారా మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రయాణాలు చేసేయడం ద్వారా చేయడంలో కొద్దిగా నిదానం వహించాలి. ఆకస్మిక ప్రయాణాలు చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాహనాలు నడిపేటప్పుడు కొద్దిగా జాగ్రత్త వహించడం ఎంతైనా అవసరం. ఈ యొక్క రాశివారు మంచి ఫలితాలు పొందేటువంటి మాసం ఏదైనా ఉన్నదంటే ఈ యొక్క డిసెంబర్ మాసము. గురువు మంచి స్థితిలో ఉండడం ద్వారా వారు అనుకున్నటువంటి పనులన్నింటిలో కూడా విజయం పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.